Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో 26వ తేదీన సాయంత్రం 5 గంటల్లోపు ఈ యొక్క వార్త అయితే అందుతుందండి. ఏం జరగబోతుందో తెలిస్తే గనక మీ ముక్కు పుటాలు అదిరిపోతాయి. మకర రాశి జాతకుల యొక్క గోచర రీత్యా ఈరోజు ఎలా ఉండబోతుందో తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచర రీత్యా ఎలా ఉండబోతుందంటే వీరు అనుకున్న పనుల్లో సత్తా చూపించగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి బయటపడబోతున్నారు. వృత్తిపరంగా మెరుగుపడబోతుంది. తగిన గౌరవ మర్యాదలు పొందుకోబోతున్నారు. పై ఆఫీసర్ల నుంచి ఇప్పటి వరకు వచ్చిన సూచనలు, సలహాలు మీకు ఇప్పుడు పనికి వస్తాయి. అగ్రస్థానానికి వారే మిమ్మల్ని కట్టబెడతారు. మీకు ప్రమోషన్ లేదా కెరియర్కి సంబంధించి అనుకూలత కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజున వర్క్కు సంబంధించి చిన్న చిన్న ప్రయాణాలు ఉండొచ్చు. ఆర్థిక పరంగా చూస్తే మెరుగ్గా ఉంటుందండి. ప్రతి వ్యాపారంలో కూడా మంచి సంపాదన మీరు పొందుకోగలుగుతారు. ఇల్లు, ఆస్తి కొనుగోలు ప్లానింగ్లో ఉంటే గనక ఈ యొక్క రాశి జాతకులు ఆశాజనక మార్పులు కనిపిస్తున్నాయి. వివాహం కోసం వెయిట్ చేస్తుంటే ఆశించిన ఫలాలు దక్కుతాయి. పిల్లల ఆరోగ్యం అనేది ఇబ్బంది తెచ్చిపెడుతుంది. కాబట్టి పిల్లల ఆరోగ్య విషయంలో ఇప్పటి నుంచి ముందు నుంచి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మేలుగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 5 లోపు ఒక వార్త అందుకుంటారండి. మీరు ముఖ్యంగా స్త్రీల వల్ల మీకు జరిగేది ఇదే, జాగ్రత్తగా ఉండండి. ఇంతకు ఆమె మరెవరో కాదు, మీ ఇంట్లోనే మీకు ఎంతో సన్నిహితంగా ఉండే మహిళే. మరి ఈ రోజున వీరికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏమిటి అని అంటే గనక ఎన్నో ఏళ్ల నుంచి మీకు లేని ఒక అదృష్టం ఒక స్త్రీ భిన్నంగా మీకు కలగబోతుంది. మీరు ఏ విధంగా అంటే గుర్తు పెట్టుకోండి, ఒక స్త్రీ వల్ల అదృష్టం దక్కుతుంది. అనుకున్న పని మొత్తం కూడాను తలక్రిందులు అవుతుంది. స్త్రీ వల్ల ధనవంతులు అవుతారని ఎన్నో కలలు కని ఉండవచ్చు.
అవన్నీ కళ్ళలుగా మిగిలిపోతాయి. ఇక మీదట మీకు ఒక స్త్రీతో నూతన పరిచయం మీరు అనుకుంటారు. స్త్రీతో పరిచయం కాగానే కొత్త ఆనందాన్ని కలిగిస్తుందని మీరు భావిస్తారు. గుర్తుపెట్టుకోండి, అదంతా కూడా ఉట్టి ఊహలు మాత్రమే కాబోతున్నాయి. స్త్రీతో సన్నిహితంగా ఉంటూ మీ యొక్క బలం బలహీనత చెబుతూ మీ గోతులు మీరే తవ్వుకుంటున్నారు. ఇకనైనా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు మీకు అనుకూలత లేదు జీవితంలో, కానీ ఈ స్త్రీతో మాత్రం మీరు ఎక్కువగా సమయాన్ని గడిపితే అననుకూలత వస్తుంది. మీ జీవితం గాడిలో పడకపోగా మీ యొక్క జీవితం ఉన్న దారి నుంచి ఇంకాస్త దిగువకు పడిపోతుంది. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ స్త్రీతో ఇక చెయ్యి కలపవద్దు. ఆ స్త్రీ ఎవరైనా కావచ్చు, వారితో మాట్లాడే మాట విషయంలో, చేతల విషయంలో మీకు అర్థమవుతుంది. వారు కలిశాక మీ జీవితం అధోగతి పాలు అయ్యిందా, పైకి వచ్చారా అనేది మీకే అర్థమవుతుంది. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే అంతా బోధపడుతుంది. అటువంటి స్త్రీతో దూరంగా ఉండకపోతే ఇక అంతే సంగతులు. ఈ రోజున వారి వైపు నుంచి కూడా మీకు కాస్త చికాకు కలగవచ్చు. మిమ్మల్ని సాయం చేయమని ధనపరంగా, లేకపోతే గనక మీకు వద్దు అనుకుంటున్న వారితో మాట్లాడమంటూ, లేదా మీరు కాకూడదు అనుకున్న వారిని మీరు ఇంటికి తీసుకువచ్చే విధంగా ప్రేరేపించడం, లేకపోతే మీరు వద్దు అనుకుని మనసుతో ఏదైతే ఇబ్బంది పడుతూ ఆలోచిస్తున్నారో ఆ యొక్క విషయం నాకు నచ్చింది అంటూ మీతో చేయించే విధంగా ఇలా కొన్ని రకాల పనులు ఉంటాయి కదండి. మనకు నచ్చకపోయినా చేయాల్సి వస్తుంది. మనకి నచ్చని పనులు చేయిస్తున్న ఆ స్త్రీని మీ యొక్క శత్రువు. ఇకనైనా అప్రమత్తంగా ఉండండి. ఈరోజు జరిగేది నష్టమే, కానీ మీకు గుణపాఠం కనువిప్పు కలగాలి. ఇదే భగవంతుడి విషమ పరీక్ష. కావున మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున కొత్తగా పరిచయమైన స్త్రీల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధించిన ఏ విషయాలు వారికి తెలియనే తెలియకూడదు. వారు గతంలో మీకు తెలిసి ఉండవచ్చు, లేదా గతంలో ఆ స్త్రీతో మీరు అనుకోకుండా పరిచయం ఏర్పరచుకొని ఉండొచ్చు. ఆమె ఎవరో కాదండి, మీకు చాలా దూరపు బంధువు కూడా అయ్యుండొచ్చు. కానీ ఈ రోజున మీ జీవితంలో చాలా వరకు కూడాను కీలక పాత్ర పోషిస్తుంది. మిమ్మల్ని సాయం అడగడానికి ఇంటికి రావచ్చు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. మొత్తం మీద చెప్పేది ఏమిటంటే సాయంత్రం 5 లోపు ఆ స్త్రీ రీత్యా ఏదైనా జరగచ్చు. మీ జీవితం తలక్రిందులు కూడా కావచ్చు. ఇటువంటి సమయం చాలా కష్ట సమయమే, కానీ భగవంతునిపై భారం వేయండి, అంతా బాగుపడుతుంది. భగవంతుడే మీకు అన్నీ కూడాను ఇబ్బందుల నుంచి మిమ్మల్ని దూరం చేస్తాడని చెప్పక తప్పదు. ఇక నిత్యము శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం, ఉదయాన్నే ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయడం మీకు మేలు చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.